హాయ్ అండి, ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే నా స్టైల్లో చేపల పులుసు అండి. నేను చేసినట్టు ఎవరూ చేయరు చేపల పులుసు, ఎందుకంటే నేను ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తాను. మీరు తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, టొమాటో, రా మ్యాంగో, చింతపండు అండ్ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. తీసుకున్నాక ఫస్ట్ మనం ఒక కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుద్దండి, నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను. దాంట్లోకి మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు వేసుకోవాలండి. మెంతులు కూడా వేసుకుంటాను నేను కొంచెం టేస్ట్కి. వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేడెక్కినాక వేసుకున్న మసాలా దినుసులు దానిలో వేసుకోవాలి. వేసుకున్నాక అవి కొంచెం బాగా వేగుతాయి కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు. అవి వేగంగానే మనం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు బాగా చిటపట చిటపట అన్నాక ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత చిల్లీ, చిల్లీ తర్వాత టొమాటో బాగా బాయిల్డ్ అయినాక మనకి అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరు వేయరండి, కానీ నేను ఎందుకు వేస్తున్నాను అంటే స్మెల్, నీసు వాసన రాకుండా వేస్తానండి. కానీ విజయవాడ స్టైల్లో ఏంటంటే అల్లం పేస్ట్ వేసి కర్రీ టైప్లో చేస్తారు తీగూరలాగా. నెల్లూరులో ఏంటంటే చింతపండు మామిడికాయ వేసి చేస్తారు. నేను విజయవాడ, నెల్లూరు రెండు కలిపి ట్రై చేశానండి. ఫస్ట్ చాలా టేస్టీగా ఉంది. నా చేపల కూర కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. అది బాగా అల్లం పేస్ట్ ఇదైనాక మనకి ఫిషెస్ పీసెస్ వేసుకోవాలి. ఫిష్ పీసెస్ వేసుకున్నాక పసుపు, సాల్ట్, పసుపు అండ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి, రెడ్ చిల్లీ పౌడరు. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను. మీ ఇంట్లో మీరు ఎలా తింటారో అలాగే కారం వేసుకోండి. ఈలోపు రెడీ చేసుకున్న చింతపండు రసం జ్యూస్ని మనం వేసుకున్నాను. చింతపండు రసం కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. పులుపు మనకు బాగా పులుపు ఉంటేనే కదా మనకి అవి టేస్ట్ బాగుంటాయి. వేసుకున్నాక చింతపండు పులుసు పోసుకోగానే ఒకసారి కలబెట్టేయాలండి అటు ఇటు, ఎందుకంటే అప్పుడు ముక్క ఏమి ఉడుకుండదు కాబట్టి ఒకసారి కలబెట్టాము అంటే మనకి బాగుంటుంది. ఆ తర్వాత ఇంక గరిటె పెట్టకూడదు. దానిలో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. చూసారు ఎలా తెలుతుందో, అది తెల్లేటప్పుడే వస్తుందండి స్మెల్. ఆ స్మెల్కి తినేయాలనిపిస్తుంది. ఆ తెల్లేటప్పుడు నేను రా మ్యాంగో పీసెస్ కట్ చేసి పెట్టుకున్నటివి వేసేసుకున్నాను. ఆ రా మ్యాంగో పీసెస్ వేసుకున్నాక కొంచెం క్లాత్తో కళాయిని అటు ఇటు మూవ్ చేశాను. మూవ్ చేసినాక దాని మీద మనం మూత పెట్టేయాలండి. చూసారా, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా స్పైసీగా ఉన్న చేపల పులుసు రెడీ అండి. ఇది నా స్టైల్లో చేపల పులుసు, మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసినాక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్.